అన్న హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అన్న, బాగున్నా అన్న.
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
మన స్టోర్ అయితే Khajaguda గచ్చిబౌలి ల్యాంకోయిల్ బిసైడ్ ఉంది.
ఓకే
GHMC sports academy ఆపోజిట్లో ఉంది, సెకండ్ ఫ్లోర్లో ఉంది.
ఓకే, మా స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
మా స్టోర్ టైమింగ్ అయితే మార్నింగ్ 10 to night 10 వరకు ఓపెన్ ఉంటుంది.
ఓకే, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అన్న?
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంది, ఆన్లైన్ కూడా. అయినా కస్టమర్ వీడియో కాల్లో సోఫాస్ చూపించాలి అంటే సోఫాస్ కూడా చూపిస్తా.
ఓకే, ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా అన్న మన దగ్గర?
ఎలాగైనా అన్నీ ఆల్ ఇండియా కూడా ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే, మనం లాస్ట్ టైం వీడియో అప్లోడ్ చేసాం కదన్న, రెస్పాన్స్ ఎలా ఉండే అన్న అది?
చాలా బాగుంది రెస్పాన్స్ అయితే, కస్టమర్స్ కూడా వచ్చింది, చాలా కస్టమర్ రెస్పాన్స్ తీసుకున్నాం, కస్టమర్స్ కూడా తీసుకున్నాం.
ఓకే
సోఫా కమ్ బెడ్స్ పోయింది మన దగ్గర, చాలా కస్టమర్స్ వచ్చింది.
ఓకే, మా దగ్గర ఓన్లీ ఫర్నిచర్ ఆర్డర్స్ వచ్చాయా లేదా ఇంటీరియర్ కూడా వచ్చిందన్న?
ఇంటీరియర్ ఆర్డర్ కూడా వచ్చింది, అది కూడా లాస్ట్ వీడియో అది లాస్ట్లో చూపిస్తా.
ఓకే, ఇప్పుడు మా దగ్గర కొత్తగా ఏమేమి వెరైటీస్ వచ్చాయన్న?
ఓకే, కొత్తగా అయితే ఈ సోఫా వచ్చింది ఎల్ షేప్ది.
ఓకే,
ఇది లో హెడ్ రెస్ట్ ఉంది, ఇది హ్యాండ్ అయితే లో హెడ్లో వచ్చింది, బ్రాడ్ హ్యాండిల్ ఇచ్చిన దీనికి, plus adjustable head Rest,
చాలా బ్రాడ్ హ్యాండిల్ ఇచ్చారు దీనికి, with adjustable head rest. చూసుకోవచ్చండి, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది ఇది.
ఫినిషింగ్ కూడా చూడవచ్చు దీనికి. ఇది కూడా అడ్జస్టబుల్.
మన గోల్డెన్ లెగ్స్ అనేవి ఇచ్చారు దీంట్లో.
మీకు కూడా తెలుసా, కలర్ కూడా కస్టమైజ్ ఉంది దీనిలో కూడా.
ఓకే,
సిట్టింగ్ కూడా చాలా కంఫర్టబుల్ సిట్టింగ్స్ ఉంది. ప్లస్ హెడ్ హార్డ్ ఫోమింగ్ ప్లస్ దీనిలో సూపర్ సాఫ్ట్ ఉంది, 2 ఇంచ్ సూపర్ సాఫ్ట్ ఇచ్చిన దీనిలో, కింద 4 ఇంచ్ హార్డ్ ఫోమ్ ఉంది దీనిలో.
హార్డ్ ఫోమింగ్తో ఉంది ఇది. ఓకే, ఎవరికైనా కస్టమర్ సాఫ్ట్ కావాలంటే కూడా అయిపోతుంది అన్న మన దగ్గర?
కస్టమర్కి సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్, హార్డ్ కావాలంటే హార్డ్ ఇచ్చేస్తా.
ఓకే, దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయన్న మనకు?
దీనిలో ఇన్ని కలర్స్ ఉంది మనకి.
దీంట్లో ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇంటీరియర్ ప్రకారం సెలెక్ట్ చేయొచ్చు.
ఓకే అన్న, దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న?
ప్రైజింగ్ అయితే ఇది బయట మార్కెట్లో దొరికితే 75,000, 60,000, 80,000 ఇట్లా దొరుకుతుంది.
ఓకే,
మన దగ్గర అయితే 45,000లో ఇస్తున్నాం మేము.
45,000లో మనకి సోఫా వచ్చేస్తుంది.
45,000 ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా దర్పంది ఉంది, బ్రాండ్ ఫ్యాబ్రిక్ కూడా బ్రాండ్ది ఉంది, నార్మల్ ఫ్యాబ్రిక్ కూడా లేవు.
ఓకే
ఇది నార్మల్గా 45,000.
ఓకే, మా దగ్గర ఫర్నిచర్కి వ్యారంటీ ఉంటుందా అన్న?
ఫర్నిచర్కి 5 years warranty ఉంది. సోఫాది అయితే 5 years guarantee ఇస్తాం మేము.
ఓకే
ఫోమ్ది గ్యారంటీ ఉంది మన దగ్గర. ఫోమ్ అయినా ఇలాగ ప్రేస్ అయినా మేము ఇది చేంజ్ చేసి ఇస్తాం.
ఓకే నా నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే ఇది ఒకటి మోడల్ ఉంది మన దగ్గర.
ఓకే,
ఇది కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది.
adjustable head rest with wooden handle ఇచ్చారండి, చూసుకోవచ్చు.
ఇది కూడా దీనికి వుడెన్ హ్యాండిల్ ఉంది, ప్లస్ వుడెన్ డిజైన్ ఇచ్చిన చెస్టర్ డిజైన్ ఉంది దీనికి.
చెస్టర్ డిజైన్ కూడా ఇచ్చారు దీంట్లో,
ఇది కూడా వెరీ కంఫర్టబుల్ సోఫా ఉంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇది కూడా అడ్జస్టబుల్.
చూసుకోవచ్చండి ఎంత బాగుంది ఇది.
దీనిలో కూడా colour customize, size, anything you can customize చేయొచ్చు దీనిలో.
ఓకే, దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది మనకు.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది మన దగ్గర.
అన్న దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న?
ఇది ప్రైస్ అయితే ఇది 38,000 ఉంది సోఫా. దీనిలో colour customize and size customize చేస్తే దానిలో అయితే ఇది సేమ్ ఇదే పీస్ తీసుకుంటే 35, 38,000కి ఇచ్చేస్తారు.
okay ఓకే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తున్నా అన్న.
నెక్స్ట్ అయితే ఇది సోఫా కమ్ బెడ్ ఉంది, ఇది కూడా కొత్త వచ్చింది మన దగ్గర.
ఓకే, చాలా స్మూత్ మెకానిజం ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు.
చాలా స్మూత్ మెకానిజం ఉంటుంది.
కొద్దిగా కూడా మీకు ఏం నాయిస్ అనేది ఉండదు.
ప్లస్ లాంజర్లో అయితే హైడ్రాలిక్ ఉంది.
ఓకే, లాంజర్లో స్టోరేజ్ కూడా వస్తుంది.
బయట అయితే సేమ్ యాజ్ it is బయట కూడా దొరుకుతుంది. బట్ సిట్టింగ్లో ఉంది, బెల్ట్స్ ఇస్తా ఎవరైనా.
ఓకే
మనది ప్లై ఉంటుంది, మొత్తం ప్లైవుడ్ నుంచి వస్తుంది ఇది.
ఓకే, మొత్తం ప్లైవుడ్తో వస్తుంది.
కింద ప్లై వస్తుంది దీనికి.
ఓకే
ప్లస్ హ్యాండిల్లో కూడా 2 కప్ హోల్డర్స్ వస్తాయి దీనికి.
ఓకే,
ఇది ఇక్కడ కూడా స్టోరేజ్, ఇది కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది దీనిలో.
ఇవి పిల్లోస్ కూడా ఫ్రీ వస్తాయన్నా దీంతో పాటు?
ఈ పిల్లోస్ కూడా ఫ్రీ ఇచ్చేస్తా కస్టమర్స్కి అయితే. కాంప్లిమెంటరీ పిల్లోస్లో పెట్టిన.
ఓకే, చూసుకోవచ్చండి మీరు ఎంత బాగుంది ఇది. క్లోజింగ్ కూడా చాలా ఈజీ ఉంటుంది, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా క్లోజ్ చేసుకోవచ్చు, హెవీ ఏమి ఉండదు.
క్లోజింగ్ కూడా ఈజీ ఉంచండి ఈజీగా.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే ఇది మోటరైజ్ రిక్లైనర్ సోఫా ఉంది. ఎల్ షేప్లో వన్ సైడ్ మోటరైజ్ రిక్లైనర్ ఉంది.
ఓకే,
ఛార్జింగ్ కేబుల్ కూడా ఉంటుంది దీనికి, యూఎస్బి కూడా.
విత్ USB port కూడా వస్తుంది దీనికి.
ఇది వెరీ కంఫర్టబుల్ సోఫా. ఇది కూడా
చూసుకోవచ్చండి ఎంత స్మూత్ మెకానిజం ఉంది.
ఎక్కడైనా ఆపొచ్చు దీనికి. ఎట్లా కంఫర్ట్ కావాలంటే ఎలా కంఫర్ట్ ఎక్కడైనా
మోస్ట్లీ ఇది పెద్దవాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది,
ఫుల్లీ కంఫర్టబుల్ ఉంది ఇది కూడా.
ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకోవచ్చు మనకు.
ఇక్కడ
దీంట్లో ఒకటే వస్తాయా రెండు వస్తాయన్నా రిక్లైనర్స్?
ఈ మోడల్ అయితే ఒకటే ఉంది.
ఓకే,
ఏదైనా కస్టమైజ్ చేస్తే అక్కడ సైడ్ కావాలంటే అక్కడ సైడ్, మధ్యలో కస్టమర్ రిక్వైర్మెంట్ పెడితే రెండు కూడా చేసేస్తారు.
కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి రెండు కావాలంటే రెండు కూడా వచ్చాయి.
దీనిలో కూడా కలర్స్ చాలా కలర్స్ ఉంది. ఇంత కలర్స్ అవైలబుల్ ఉంది దీనిలో. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్, దర్పణ్ ఫ్యాబ్రికే ఉంది.
ఓకే ఓకే అన్న, నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అయితే ఇది మాన్యువల్ రిక్లైనర్ ఉంది.
ఓకే,
ప్లస్ దీనిలో 2 సీటర్ రిక్లైనర్, ఇది కంప్లీట్ 2 సీటర్ రిక్లైనర్ ఉంది. దీనిలో కూడా 2 రిక్లైనర్ వస్తుంది. ప్లస్ మధ్యది రావు, మధ్యది నార్మల్ 2 రిక్లైనర్స్ ఉంది.
3 సీటర్లో కూడా మనకు 2 రిక్లైనర్స్ వస్తాయి.
ఇది కూడా సేమ్ మాన్యువల్ రిక్లైనర్ ఉంది. మనం ఈజీగా పడుకోవచ్చు దీనిలో.
చూసుకోవచ్చండి రిక్లైనర్స్లో వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
వెరీ కంఫర్టబుల్ ఉంది ఇది
మీకు ఎలా కావాలంటే అలా, మోటరైజ్ కావాలంటే మోటరైజ్, మాన్యువల్ కావాలంటే మాన్యువల్.
మోటార్.
ఇవన్నీ హోమ్ థియేటర్స్కి చాలా మంచిగా ఉంటాయండి సెటప్స్ ఇవి, చూసుకోవచ్చు. దీని ప్రైజెస్ తెలుసుకోవాలంటే వీళ్ళ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీరు డీటెయిల్స్ అనేవి చెప్తారు మీకు. ఇది కూడా మా దగ్గర సోఫా కమ్ బెడ్డేనా అనేది?
ఇది ఇంకొకటి సోఫా కమ్ బెడ్ ఉంది సేమ్ యాజ్ it is.
okay
దీనిలో కొంచెం అది లాంజర్ కొంచెం పెద్దగా ఉంది, ఈ లాంజర్ కొంచెం చిన్నగా ఉంది.
ఓకే, కొద్దిగా కాంపాక్ట్ సైజ్లో మనకు సోఫా కమ్ బెడ్ డిజైన్ చేశారు వీళ్ళు.
ఇది అంతే సేమ్ కాంపాక్ట్ సైజ్లో ఉంది.
ఇది లాంజర్ కొద్దిగా చిన్నగా వస్తుంది,
ఇది కూడా సేమ్, ఓన్లీ లాంజర్ చిన్నగా వస్తుంది. As it is complete
చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉంది ఇది. సేమ్ కలర్ మ్యాచింగ్లో మనకు Pillows కూడా ఇచ్చారు దీంట్లో కాంప్లిమెంటరీ.
same colour match. ప్లస్ దీనిలోనే కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
దీంట్లో కూడా మనకు చాలా కలర్స్ ఉంటాయి. దీంట్లో ఏది సెలెక్ట్ చేసుకున్నా వీళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారు మీకు ఇంటీరియర్ని బట్టి. అన్న నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు అన్న?
నెక్స్ట్ అయితే మన దగ్గర కాట్స్ ఉంది.
ఓకే, ఇది ఫుల్ ఫ్యాబ్రిక్ కదా అన్న ఇది?
ఇది కింగ్ సైజ్ కాట్ ఉంది. ఇది ఫుల్ ఫ్యాబ్రిక్ ఉంది. దీనిలో కూడా కస్టమైజ్ చేయొచ్చు, కలర్ కస్టమైజ్ చేయొచ్చు అన్ని.
ఓకే,
ఇది ఒకటి అయితే మన దగ్గర వుడ్లో ఉంది. దీనిలో కూడా చాలా
చూసుకోవచ్చండి, చాలా న్యాచురల్ గ్రెయిన్స్ ఉన్నాయి దీంట్లో.
Head board, foot board same design వస్తుంది మనకు.
same design వస్తుంది ఇది కూడా. ఇంకొకటి ఇది హెచ్డిఎఫ్ కోట్ ఉంది, హెచ్డిఎఫ్లో చేసిన
హెచ్డిఎఫ్లో మనకు హెడ్ బోర్డ్లో కుషన్ వచ్చింది.
హెడ్ బోర్డ్లో కుషన్ వచ్చింది.
ఓకే. మా దగ్గర మ్యాట్రెసెస్ కూడా ఉంటాయన్న?
మ్యాట్రసెస్ కూడా ఉంది. మ్యాట్రసెస్లో కస్టమర్కి ఎలా కంఫర్ట్ కావాలి అంటే కంఫర్ట్ ప్రకారం ఇచ్చిస్తాము.
ఓకే.
ఇందులో లాటెక్స్ ఉంది, హెచ్ఆర్ ఫోమ్ చేసి రెడీ చేస్తాము ఇందులో.
సైజ్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి దాంట్లో.
సైజ్ని బట్టి ప్రైజెస్ ఉంటుంది దీనిలో.
నెక్స్ట్ అన్న,
ప్లస్ డైనింగ్ టేబుల్ ఉంది మన దగ్గర, ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్ ఉంది ఇది. దీనికి బేస్ కూడా చూడవచ్చు.
ఇంపోర్టెడ్ అంటే కొద్దిగా యాంటిక్ లుక్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు.
ఇది ఇంపోర్టెడ్ యాంటిక్ లుక్ ఉంది మన దగ్గర,
కొద్దిగా లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి.
లేటెస్ట్ డిజైన్స్ ఉంది.
దీంట్లో కస్టమైజేషన్ ఉండదు కదా అన్న మనకు ఇంపోర్టెడ్లో?
దీనిలో ఓన్లీ స్టోన్ కస్టమైజ్ ఉంటుంది దీనిలో.
ఓకే.
దీనిలో కలర్ స్టోన్ చేసి black colour, dark blue colour, grey colour కావాలంటే ఫుల్ గ్రే కలర్ చేసి ఇస్తా.
మా దగ్గర క్యాట్లాగ్ ఉంటుందా అన్న ఇది?
దీనిలో క్యాటలాగ్ ఉంటుంది. ఏదైనా కస్టమర్ సెలెక్ట్ చేస్తే 6 సీటర్ది, 4 సీటర్ది అని డిఫరెంట్ డిఫరెన్స్ ఉంది దీనిలో సెలెక్ట్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఈ మోడల్ కూడా ఒకటి ఉంది మన దగ్గర.
ఇది 4 సీటర్.
ఇది 4 సీటర్ ఉంది.
ఓకే, చూసుకోవచ్చు అండి. కింద బేస్
కొత్త డిజైన్ వచ్చింది మన దగ్గర.
ఇవన్నీ యాంటిక్ లుక్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు.
ఇది అయితే ఆనిక్స్ మార్బల్ ఉంది.
ఆనెక్స్లో మనకు ఎడ్జెస్ కూడా చాలా స్మూత్ ఉన్నాయి, ఇవి చూసుకోవచ్చు. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న డైనింగ్స్లో?
డైనింగ్ టేబుల్ది అయితే మన దగ్గర 45-50 థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే అన్న, ఇవేం చైర్స్ అన్న ఇవి?
ఇది అయితే వింగ్ చైర్స్ ఉంది మన దగ్గర.
ఓకే, ఇవి అవుట్డోర్ కోసం అన్న ఇండోరా?
ఇది అవుట్డోర్, ఇండోర్ అవుట్డోర్ ఇది ఎక్కడైనా పెట్టచ్చు.
ఓకే.
బెస్ట్ ఇండోర్లో చాలా పెడుతుంది ఎవరైనా అయితే. సోఫా ఉంటుంది, సోఫా ఆపోజిట్లో పెట్టచ్చు. ఇది కూడా చాలా కంఫర్టబుల్ ఉంది. దీనిలో కూడా కస్టమైజ్ ఉంది,
ఓకే. దీంట్లో కూడా ఇంకా మోడల్స్ ఉంటాయన్న మన దగ్గర?
ఇంకా మోడల్స్ ఉంది. ఆరా ఇది కూడా చూపిస్తాం.
ఓకే.
ఇంకొకటి ఈ డిజైన్ కూడా ఉంది మన దగ్గర. ఇది కూడా చాలా కంఫర్టబుల్. బట్ ఇది అయితే
ఇలాంటి చైర్స్ మనకు మూవీస్లో చాలా కనిపిస్తుండండి, చూసుకోవచ్చు.
దీనిలో కూడా కస్టమైజ్, కలర్ కస్టమైజ్ చేయొచ్చు. సిట్టింగ్ సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్, హార్డ్ కావాలంటే హార్డ్. దీనిలో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ప్లస్ ఇంకొకటి ఇది చైర్ కూడా ఉంది మన దగ్గర,
ఇవన్నీ హై బ్యాక్ చైర్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు.
హై బ్యాక్ చైర్స్ ఉంది.
మీకు బ్యాక్ ఎంత పెద్దగా వస్తుంది.
డిజైన్ అండ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు దీనికి. అన్ని
ఇది కూడా మనకు సేమే కదా అనేది?
ఇది కూడా సేమే ఉంది మనది.
ఓకే.
ప్లస్ ఇది 2 సీటర్ కాచ్ ఉంది.
2 సీటర్
ఇది 2 సీటర్ కాచ్. బెడ్రూమ్లో చిన్న స్పేస్ ఎక్కడైనా అయితే ఇది కూడా పెట్టచ్చు.
లివింగ్ రూమ్లో అలా బాగుంటాయి ఇవి.
లివింగ్ రూమ్లో బాగుంటుంది. దీనిలో కూడా కలర్ కస్టమైజ్, సైజ్ ఎనీథింగ్ దీనిలో కూడా చాలా వెరైటీస్ ఉంది.
దీంట్లో కూడా ఇంకా వెరైటీస్ ఉంటాయన్న మన దగ్గర?
కస్టమర్కి ఎలా కావాలంటే అలా చేసిస్తాం. ఇది కస్టమైజ్ అవైలబుల్.
ఓకే. ఇవన్నీ మీకు లిమిటెడ్ డిజైన్స్ అనేవి చూపిస్తున్నామండి. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే వీళ్ళ దగ్గర క్యాటలాగ్స్ ఉంటాయి, ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి, చూసుకోవచ్చు. సెంటర్ టేబుల్స్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, చూసుకోవచ్చు మీరు. మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇలాంటి టీవీ యూనిట్స్ అవన్నీ ఉంటాయి. మీకు నెక్స్ట్ ఇంటీరియర్ది కూడా చూపిస్తున్నాము అన్న. నెక్స్ట్ టైం చూపిస్తున్నాను అన్న.
నెక్స్ట్ అయితే ఇంటీరియర్లో మేము లాస్ట్ వీడియోలో కూడా చూపించిన, ఇది ఇంటీరియర్లో ఉంది.
ఓకే.
బట్ మేమైతే ఒక పని చేద్దాం, డైరెక్ట్ మేము ఇక్కడ పని జరుగుతుంది మరి 2 BHKది, అక్కడ విజిట్ చేద్దాం, చూపిస్తాను మీకు.
ఓకే ఓకే అన్న, ఏముందన్న ఇక్కడ?
మేము రీసెంట్లీ ఒక ఇంటీరియర్ చేసిన 2 బెడ్రూమ్ది, ఒక చూద్దాం రండి.
ఓకే ఓకే అన్న, ఈ ఫ్లాట్లో మీరు ఏ ఏ వర్క్ చేయించారన్న?
ఈ ఫ్లాట్లో అయితే 2 BHK flat ఉంది. ఇది టోటల్ ఇంటీరియర్ మేమే చేసినాం.
ఓకే ఓకే
సోఫాస్, డైనింగ్ టేబుల్ అన్నీ మేమే ఇచ్చిన దీనిలో. ప్లస్ ఇది వాల్ కూడా ఇంటీరియర్ చేసిన మేము, లైట్ కూడా ఇంటీరియర్ చేసిన, లైట్లో ఫ్యాన్సీ లైట్స్ ఉంది.
ఓకే. ఈ ఫ్యాన్సీ లైట్స్ కూడా. ఓకే.
ఇది ఒకటి ఫ్యాన్సీ లైట్ ఉంది. సోఫా కూడా మేమే ఇచ్చిన, ఇది సీలింగ్ వర్క్ కూడా మేమే చేసిన.
సీలింగ్ వర్క్స్ కూడా మందేనా అన్న ఇది?
ఇది ప్లస్ టీవీ యూనిట్ కూడా మేమే చేసిన.
ఓకే
ఇది టీవీ యూనిట్ వర్క్ ఉంది. ఇది
ఓకే ఓకే అన్న, ఇది సోఫా కమ్ బెడ్ అన్న ఇది?
ఇది అయితే సోఫా కమ్ బెడ్ ఉంది. సోఫా కమ్ బెడ్ కూడా ఇచ్చిన
ఓకే, చూసుకోవచ్చండి. ఇలా ఎవరికైనా డిజైన్ చేపించాలంటే ఇంటీరియర్ వర్క్, సోఫా చూసుకోవచ్చు మీరు.
ఇది ఉంది. ప్లస్
మ్యాచింగ్ కలర్స్లో ఫ్యాబ్రిక్స్ అనేది ఉంటుంది.
అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది.
ఇలాంటి మోడల్స్ అనే కాదు, మీ దగ్గర ఏదైనా ఫోటో ఉన్నా కూడా అలాంటి డిజైన్ కూడా చేసిస్తారు. మీకు ఇంటీరియర్ డిజైన్కి మ్యాచ్ అయ్యేలాగా ఫ్యాబ్రిక్స్ కలర్స్ ఉంటాయి.
హైడ్రాలిక్లో కూడా స్టోరేజ్ ఉంది. స్టోరేజ్లో కూడా ఫినిషింగ్ కూడా చూడవచ్చు.
మీకు లాంజర్ రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ కావాలా, అలా ఎలా కావాలంటే అలా మీ రిక్వైర్మెంట్ని బట్టి చేసిస్తారు.
ఒక కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం చేసి ఇస్తా కస్టమర్కి.
హోమ్ విజిట్ చేసి మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేశాకనే కన్ఫర్మేషన్ చేసుకుంటారు. అన్న, ఇక్కడ కూడా స్టోరేజ్ వస్తుందా అన్న మనకి దీంట్లో?
ఇక్కడ కూడా స్టోరేజ్ ఉంది. ఇది కూడా కొంచెం చిన్న లాంజర్ ఉంది.
ఓకే, అవునవును, చూసుకోవచ్చు.
పిల్లలు కూర్చోనికి, పండుకోనికి దీనికి కూడా వచ్చేస్తుంది. ప్లస్ ఇది కూడా లాంజర్ ఉంది దీనిలో.
ఇలా మనకు టూ సైడ్ లాంజర్ ఉంది దీంట్లో. ఓ సైడ్ చిన్నగా, ఓ సైడ్ పెద్దగా ఇచ్చారు లాంజరు. ఇలాంటి డిజైన్స్ కూడా మా దగ్గర అయిపోతాయండి. చాలా సాఫ్ట్ క్లోజింగ్ ఉంటుంది, చూసుకోవచ్చు. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరన్నా యూజ్ చేయొచ్చు ఇది.
ప్లస్ ఇది అయితే అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది. ఎంత అడ్జస్టబుల్ చేయొచ్చు.
మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలా, ఎలాంటి కలర్ కావాలన్నా కూడా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ చూపిద్దాం రండి అన్న. ఇదేమన్నా ఇది పూజా రూమ్ అన్న ఇది?
నెక్స్ట్ అయితే ఇది అయితే పూజా రూమ్ ఉంది.
ఓకే అన్న, మెటీరియల్ ఏమన్నా ఇది?
ఇది అయితే పూజా యూనిట్ ఉంది. ఒకసారి ఇది ఓపెన్ చేయండి.
ఓకే
దీనిలో కూడా ఇది మెటీరియల్ అయితే ప్రొఫైల్ డోర్స్ ఉంది.
ఓకే,
దీనికి గ్లాస్, దీనిలో కూడా డ్రాస్ ఉంది.
డ్రాస్ కూడా చూసుకోవచ్చు అండి.
ఏదైనా పెట్టడానికి
ఇవన్నీ సాఫ్ట్ క్లోజింగే ఉంటాయి.
అన్ని డ్రాస్. ప్లస్ దీనికి కూడా పెద్ద డ్రాస్ ఉంది.
ఇది మనకు సిఎన్సి కటింగ్లో వెనకాల చూసుకోవచ్చు అండి, మీకు ఎంత బాగుంది ఇది.
ఇది సిఎన్సి కటింగ్లో చేసిన ఫినిషింగ్ కూడా వస్తుంది దీనికి. ప్లస్ కింద పైన లైట్స్ కూడా ఉంది దీనిలో.
ఇవన్నీ చూసుకోవచ్చు అండి మీరు. ఇంటీరియర్కి మ్యాచ్ అయ్యే కలర్సే వీళ్ళు సజెస్ట్ చేస్తారు.
ఈ గ్లాస్ అయితే ఫ్లూటెడ్ గ్లాస్ ఉంది.
ఫ్లూటెడ్ గ్లాస్ ఇది చూసుకోవచ్చు.
గ్లాస్లో కలర్స్ కావాలంటే కలర్స్ వచ్చేస్తుంది. 2-3 కలర్స్ ఉంది దానిలో. దీనిలో లైట్ కూడా వస్తుంది.
చూసుకోవచ్చు, దీంట్లో లైటింగ్తో పాటు సిఎన్సి ఫ్రేమ్ కూడా ఇచ్చారు లోపల. ఇక్కడ పక్కన ఏమన్నా ఇది రిఫ్రిజిరేటర్ కోసం ఇది?
ఇది అయితే రిఫ్రిజిరేటర్ కోసం ఉంది, దానికోసం ఇది పెట్టిన.
ఓకే, చూసుకోవచ్చు. ఇలా ప్రొవిజన్ పెట్టారు దీంట్లో.
ఇక్కడ లోపల ఏముందనేది?
ఇది అయితే కిచెన్ ఉంది. ఇది కూడా చూడు,
ఓకే, కిచెన్కి మనకు ప్రైవసీ ఉండేలా కూడా చూసారండి, చూసుకోవచ్చు.
దీనిలో కూడా ప్రొఫైల్ డోర్స్ ఉంది. అన్నింటిలో ప్రొఫైల్ డోర్సే ఉంది చాలా. ప్లస్ గ్లాస్ సెల్ఫ్ ఉంది దీనిలో. పైన కూడా స్టోరేజ్ ఉంటుంది. ఇది కూడా స్టోరేజ్ ఉంది ఏదైనా పెట్టడానికి. ఇది కూడా స్టోరేజ్.
టోటల్ ఇది చిమ్నీతో పాటు పెట్టారండి, ఒకటేసారి ఇన్స్టాల్ అయిపోయింది ఇది.
ఇది చిమ్మితో వల్ల పెట్టచ్చు. అన్నింటిలో సాఫ్ట్ క్లోజెస్ ఉంది.
ఇక్కడ కూడా మనకు కబోర్డ్స్ అనేవి వచ్చాయండి, చూసుకోవచ్చు.
ఇది కూడా కబర్డ్సే ఉంది.
ఇక్కడ మనకు గ్లాస్ డోర్స్ ఇచ్చారు ప్రొఫైల్లో,
ప్రొఫైల్ లైట్ కూడా వస్తుంది దీనిలో.
లోపల లైటింగ్ కూడా ఇచ్చారు మీకు, చూసుకోవచ్చు. చాలా ఎలిగెంట్ లుక్ అనేది ఉంది ఇక్కడ. దీంట్లో కూడా మనకు కింద ప్రొఫైల్ లైట్ వచ్చింది, చూసుకోవచ్చు.
ఇక్కడ కూడా కింద కూడా ప్రొఫైల్ లైట్స్ వచ్చింది చూడు. ఇది కూడా పెద్ద ఒక డోర్ ఉంది. దీనిలో కూడా ఏదైనా పెట్టాయి.
ప్రతిదీ మీకు కన్వీనియంట్గా డిజైన్ చేసి పెట్టారండి. ఇది ఓపెనింగ్ క్లోజింగ్ కూడా చూసుకోవచ్చు, ఏ చిన్న నాయిస్ కూడా రాదు మీకు. ఎందుకంటే వీళ్ళు అన్ని బ్రాండెడ్ హార్డ్వేర్సే యూజ్ చేస్తారు, లోకల్ ఏది యూజ్ చేయరండి.
అన్నీ బ్రాండెడ్ హార్డ్వేర్స్ ఉంది దీనిలో.
చూసుకోవచ్చు మీరు.
యాప్కో, ఎటీచ్ ఇదే యూజ్ చేస్తారు.
ఓకే,
ఇంకొక
ఇలా మీకు కూడా ఎవరికైనా ఇలా డిజైన్ చేయించుకోవాలంటే ఇంటీరియర్ వర్క్ చూసుకోవచ్చు, ఎంత మంచిగా ఉంది ఇది. పైన ఇలాంటి ఫ్యాన్సీ లైట్స్ కానీ షాండ్లియర్స్ కానీ మీకు ఏ మీ ఇంటీరియర్ని సెట్ అయ్యే అన్నీ వీళ్ళు సజెస్ట్ చేసి మీకు ఇస్తారు.
ఫ్యాన్సీ లైట్స్ కానీ ఫ్యాన్ షాండ్లర్స్. ఇది పార్టీషన్ కూడా, పార్టీషన్లో కూడా ఇది పార్టీషన్ ఉంది.
ఇది కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న ఇలాంటి పార్టీషన్స్ మనకు.
దీనిలో కూడా చాలా కస్టమైజ్ కూడా, ఇది కూడా కస్టమైజ్ చేయండి.
ఈ మెటీరియల్ ఏమన్నా ఇది స్టీలా అన్న ఇది?
ఇది ఎంఎస్ ఉంది, ఎంఎస్ ప్లస్ ఎస్ఎస్ ఉంటుంది.
ఓకే
ఇది ఎస్ఎస్ మీద కోటింగ్ ఉంది.
ఓకే,
దీనిలో 2-3 కలర్స్ వస్తుంది. మనది కలర్స్ దీనిలో కూడా కలర్ షాప్స్ ఉంది.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది మనకు.
బ్రౌన్ కలర్ ఉంది, పర్పుల్ కలర్ ఉంది. దానిలో ఒక 5 కలర్స్ అవైలబుల్ ఉంది దీనిలో కూడా.
ఓకే, దీంట్లో కూడా చూసుకోవచ్చండి, ఫ్లూటెడ్ గ్లాసే ఉంది దీంట్లో కూడా.
గ్లాస్లో అయితే గ్లాస్లో కూడా customize black colour, brown colour ఏదైనా తీసుకోవచ్చు.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి గ్లాస్లో,
గ్లాస్లో కూడా కలర్స్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది, బ్రౌన్ కలర్ ఉంది, హనీ కలర్.
చూసుకోవచ్చు అండి మీరు. మీకు ఇంటీరియర్ని బట్టి ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మోడర్న్ లైట్స్ ఉన్నాయి ఇవి, చూడ్డానికి యాస్థెటిక్ లుక్ వస్తుంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు అండి, ఇది డైనింగ్ హాల్లో ఇది
ఇంకొకటి ఇది క్రాకరీ యూనిట్ ఉంది. ఇది crockery unit ఉంది.
crockery unit with lighting provision కూడా ఇచ్చారు వీళ్ళు ఇక్కడ,
దీనిలో లోపల కూడా ప్రొఫైల్ లైట్స్ ఉంది.
చూసుకోవచ్చు. విత్ ప్రొఫైల్ లైట్స్ వచ్చింది ఇది.
దీనిలో కూడా ప్రొఫైల్ లైట్ ఉంది
ప్రతి ర్యాక్లో మనకి లైట్స్ అనేవి ఉంటాయండి.
దీనిలో ఉండదు. ప్లస్ ఇక్కడ అయితే గ్లాస్ వస్తుంది.
ఓకే, ఇంకా అండర్ గోయింగ్ వర్క్ ఉంది, మీకు చూపిద్దామని ఒక లుక్ తీసుకుని వచ్చామండి.
ఇప్పుడు పెట్టలే. ఇది ఇక్కడ లాక్, ఇక్కడ పైన గ్లాస్, ఇక్కడ సైడ్కి అయితే గ్లాస్ వస్తుంది మనకి. ప్లస్ ఇక్కడ కూడా డోర్స్ ఉంది.
చూసుకోవచ్చు, ఈ కబోర్డ్స్ అనేవి ఎంత సాఫ్ట్ క్లోజ్ ఉన్నాయి ఇవి.
స్టోరేజ్ ఎక్కువ స్టోరేజ్ ఉంది దీనిలో, ఎందుకంటే క్రాకరీ యూనిట్కి ఫస్ట్ స్టోరేజ్ కమిట్మెంట్ ఉంటుంది.
మీరు ఇలానే చేపించుకోవాలని ఏం లేదండి, మీకు ఇలాంటి డిజైన్స్ అనేవి చూపిస్తారు వీళ్ళు. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా చేపించుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఏదైనా ఆన్లైన్ డిజైన్ ఉన్నా కూడా అలా కూడా చేపించుకోవచ్చు.
కస్టమర్కి ఎలా ప్రకారం ఉంది ఆ ప్రకారం చేసిస్తాను.
ఓకే
ఎట్లా కావాలంటే అలా చేసి ఇచ్చేస్తాను.
అన్న, నెక్స్ట్ ఏమన్నా ఇది?
నెక్స్ట్ అయితే ఇది ఎక్కువ స్టోరేజ్ ఉంది.
ఓకే,
ఇది కూడా ప్రొఫైల్ డోర్ ఉంది, దీనిలో గ్లాస్ డోర్ ఉంది, ప్లస్ ప్రొఫైల్లో చేసిన.
దీంట్లో కూడా మనకు విత్ లైటింగ్ ఉందండి ఇది.
దీనిలో కూడా లైటింగ్స్ ఉంది,
వావ్, చూసుకోవచ్చు ఎంత మంచిగా కనిపిస్తుంది లైటింగ్ వచ్చాక.
అది కూడా చూసుకోవచ్చు.
దీంట్లో చిన్న ర్యాక్స్ అనేవి ఉన్నాయి, ఇలా చూసుకోవచ్చు.
దీంట్లో ర్యాక్స్ ఉంది, కింద కూడా స్టోరేజ్, అన్ని సాఫ్ట్ క్లోజెస్ ఉన్నాయి.
చాలా సాఫ్ట్ క్లోజింగ్ అనేవి ఉంటాయి ఇవి.
నెక్స్ట్ అయితే మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇది అయితే మాస్టర్ బెడ్రూమ్ ఉంది.
ఓకే, వావ్, మొత్తం పింక్ థీమ్లో ఉంది చూడండి ఇది.
పింక్ థీమ్లో చేసిన ఇది కస్టమర్ ప్రకారం, కస్టమర్కి పింక్ కొంచెం చాలా కనిపిస్తుంది, పింక్లో చేసిన ఇది.
ఓకే, ఈ బెడ్ కూడా మనదేనా అన్న మ్యానుఫ్యాక్చరింగ్?
అది మేమే చేసిన, ఇక్కడ చేసిన. ఇది అయితే మా వర్క్షాప్లో అయింది ఇది వర్క్షాప్లో.
ఓకే, దీంట్లో ఏం స్టోరేజ్ వస్తుందా అన్న మన కింద?
ఇది అయితే మేమే వర్క్ మేమే చేసిన. దీనిలో హైడ్రాలిక్ స్టోరేజ్ ఉంది. దీనిలో కూడా హైడ్రాలిక్ ఉంది.
వావ్, చూసుకోవచ్చు అండి, మనకి ఎన్ని పార్టీషన్స్ ఉన్నాయి దీంట్లో.
లైట్ కొంచెం కొంచెం వర్క్ ఉంది ఇంకా చేయడానికి, బట్ చేయలేదు. లాస్ట్ ఫినిషింగ్ కూడా ఉంది, ఫినిషింగ్ వర్క్ కంప్లీట్ అవ్వాలి.
ఇంకా ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదండి, మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాం ఇది. ఈ కబోర్డ్స్ ఎలా ఉన్నాయి?
ప్లస్ సైడ్ టేబుల్ కూడా ఉంది దానికి.
ఈ సైడ్ టేబుల్ దీన్ని.
దీనిది side table two side కూడా వచ్చేస్తుంది సైడ్ టేబుల్ అయితే.
ఓకే
ఇది కబర్డ్స్ అయితే సైడ్ స్లైడింగ్ కబర్డ్స్ ఉంది.
ఓకే, స్లైడింగ్ దీంట్లో ఎలా అన్న ఆటోమేటిక్ లైటింగ్ ఇది?
దీనిలో కూడా ఆటోమేటిక్ లైటింగ్ ఉంటుంది దీనిలో.
ఓకే, కబోర్డ్ క్లోజ్ అయితేనే మనకు లైటింగ్ అనేది ఆఫ్ అయిపోతుంది.
సెన్సార్ ఉంది దానిలో, సెన్సార్ ప్రకారం వచ్చేస్తుంది.
ఓకే,
ఇది కూడా సాఫ్ట్ క్లోజ్.
చూసుకోవచ్చు అండి, మీకు ఎలక్ట్రిసిటీ కూడా సేవ్ అవుతాయి ఇలాంటి దాంట్లో.
కొంచెం లైట్ ఓపెన్ చేస్తే,
చూసుకోవచ్చు, ఇప్పుడు ఓపెన్ చేస్తేనే లైట్ పడుతుంది మనకు.
క్లోజ్ చేస్తే లైట్ క్లోజ్ అవుతుంది.
చూసుకోవచ్చు లైట్ అనేది.
ఇట్లా ఓపెన్ చేస్తే లైట్స్ ఓపెన్.
రైట్, చాలా సాఫ్ట్ క్లోజింగ్ ఓపెనింగ్ అయితే ఉంది, చూసుకోవచ్చు.
దీనిలో కూడా ఒక టీవీ యూనిట్ పెట్టినా మేము. కొంచెం బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ ఉంది కొంచెం
ఓకే, బెడ్రూమ్లో కూడా మనకు టీవీ యూనిట్ వస్తుంది ఇలా.
చిన్న 45 ఇంచెస్ టీవీ వచ్చేస్తుంది దీనిలో.
ఓకే, ఇక్కడ కూడా మనకు సిట్టింగ్ అనేది ఇచ్చారు విండో దగ్గర.
ప్లస్ సిట్టింగ్, ఇది సిట్టింగ్ విండో దగ్గర సిట్టింగ్ ఉంది. ఇది సిట్టింగ్ కూడా చేసిన. ప్లస్ దీనిలో కూడా స్టోరేజ్ ఉంది,
చాలా మంచిగా ఉందండి ఇది. ఇక్కడ మిర్రర్ కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు, విత్ లైటింగ్ ఉంటుంది ఇది.
విత్ లైటింగ్ ఉంటుంది ఇది కూడా. దీనికి పెట్టాలి, కనెక్షన్ ఇవ్వాలి, కనెక్షన్.
దీంట్లో కూడా స్టోరేజ్ ఉందన్న మనకి ఇది?
దీనిలో కూడా స్టోరేజ్ ఉంది.
ఓకే, ఫోటో ఫ్రేమ్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటుంది చూడండి ఇది.
ప్లస్ ఇక్కడ కూడా స్టోరేజ్ ఉంది.
మీకు చాలా కన్వీనియంట్ ఉండేలా వీళ్ళు డిజైన్ చేసి ఇస్తారండి, చూసుకోవచ్చు. అన్న నెక్స్ట్ టైం చూపిస్తున్నా అన్న.
నెక్స్ట్ అయితే ఇది wash basin area.
Okay, చూసుకోవచ్చు అండి.
Wash basin ఏరియాలో కూడా స్టోరేజ్ కూడా ఉంది.
మిర్రర్ వెనకాల చూసుకోవచ్చు మీకు.
మిర్రర్లో టచ్ స్క్రీన్ మిర్రర్ ఉంది.
ఓకే,
టచ్ స్క్రీన్ మిర్రర్ ఉంది. లైట్
చాలా మంచిగా ఉందండి ఇది, చూసుకోవచ్చు మీరు. కింద కూడా మనకు స్టోరేజ్ వస్తుంది దీంట్లో.
దీనిలో కూడా స్టోరేజ్, అన్నిట్లో ఇది దీనిలో కూడా స్టోరేజ్ ఉంది. డ్రాస్, 2 డ్రాస్ ఉంది.
వావ్,
దీనికి కూడా హ్యాండిల్ పెట్టారు. దీనిలో కూడా స్టోరేజ్.
చూసుకోవచ్చు అండి, అన్నీ మంచిగా డిజైన్ చేసి ఇస్తారు వీళ్ళు. ఇదేమన్నా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్న ఇది?
ఇది అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. దీనిలో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇది చేసినాను.
ఓకే, అందుకే కొద్దిగా కాంపాక్ట్ సైజులో ఉంది, ఇది చూసుకోవచ్చు.
దీనిలోనే కూడా కొంచెం లైట్, దీనిలో కూడా లైట్ వస్తుంది.
ఓకే, అందులో కూడా లైటింగ్ వస్తుంది మనకు.
దీనిలో కూడా లైట్స్ ఉంది.
ఓకే,
ప్లస్ ఇది కూడా హైడ్రాలిక్ ఉంది.
చూసుకోవచ్చండి మీరు, ఇలా లైటింగ్ అనేది వస్తుంది దీంట్లో కూడా. ఇది కూడా మనకు ఫుల్ కుషన్ కవర్డ్ అనేది వస్తుందండి.
ఇది అయితే ఫుల్ కుషన్ కాట్ ఉంది. ఇది కూడా బ్యాక్ సైడ్ ఫుల్ కుషన్ చేసిన. సైడ్లో కూడా కుషన్ కావాలంటే ఇక్కడ సైడ్ కుషన్ కావాలంటే ఇక్కడ సైడ్ బి వచ్చేస్తుంది.
ఓకే,
కస్టమర్ ప్రకారం చేయొచ్చు ఇది కూడా. ప్లస్ ఇది కూడా హైడ్రాలిక్ కాట్ ఉంది.
ఇది కూడా మనకు హైడ్రాలిక్ స్టోరేజ్ అనేది వస్తుంది దీంట్లో కూడా.
దీనిలో కూడా హైడ్రాలిక్ ఉంది.
దీంట్లో కూడా పార్టీషన్స్ వస్తాయి. డైరెక్ట్ మీకు కింద ఫ్లోరింగ్ తగలకుండా కింద కూడా దీంట్లో సపోర్టింగ్ ఇస్తారండి.
ఇదైతే డ్రా ఉంది. అన్నిట్లో.
చాలా మంచిగా ఉంది ఇది క్వాలిటీ. దీనికి కూడా 2 సైడ్ టేబుల్స్ వస్తాయా?
దీనికి కూడా సైడ్ టేబుల్ అవుతుంది. బట్ ఇది రూమ్ కొంచెం కాంపాక్ట్ ఉంది, దానికోసం వన్ సైడ్ టేబుల్ ఇచ్చిన, ఒక్కటే ఇచ్చిన.
ఒకటే ఇచ్చారు. ఓకే
ఇంకొకటి అయితే ఇది స్టడీ చేయడానికి, స్టడీ ఫోల్డెడ్ పిల్లలకి.
ఓకే, పిల్లలకు.
ఇది క్లోజింగ్,
ఓకే,
వర్క్ అయినప్పుడు స్టడీ అయినప్పుడు ఓపెన్ చేసి స్టడీ అయిపోయిన తర్వాత క్లోజ్ చేయొచ్చు. దీనికి ఇక్కడ కూడా స్టోరేజ్ ఉంది.
యూజ్ చేసేటప్పుడు ఓపెన్ చేసుకుని తర్వాత క్లోజ్ చేసేయచ్చు. దీంట్లో కూడా మనకు హ్యాంగర్ పెట్టించాడు వీడు, ప్రొవిజన్ ఇది మంచిగా ఉంది. పైన కూడా దీంట్లో కబోర్డ్స్ అనేవి ఉన్నాయి.
పైన కబోర్డ్స్లో కూడా అది స్టోరేజ్ ఉంది.
దీంట్లో కూడా స్టోరేజ్ వస్తుంది.
దీనిలో కూడా
చాలా వైట్ డోర్స్ ఉన్నాయి, మనకి ఏదైనా పెట్టుకోవడానికి తీయడానికి చాలా ఈజీ ఉంటుంది.
ఇది కూడా ఫుల్లీ స్టోరేజ్ ఉంది. ఇది కంప్లీట్గా స్టోరేజ్, కంప్లీట్ ఒక్కటే ఉంది.
కంప్లీట్ ఒకటే ఉంది, మధ్యలో పార్టీషన్స్ ఏం లేవు దీంట్లో. చూసుకోవచ్చు, చాలా సాఫ్ట్ క్లోజింగ్ అనేవి ఉన్నాయి ఇవి. ఇది కూడా స్లైడింగ్ ఏనా అన్న ఈ సైడ్ కూడా?
ప్లస్ ఇది కూడా స్లైడింగ్ ఉంది. ఇది విత్ సెన్సర్ లైట్స్ కూడా ఉంది దీనిలో.
విత్ సెన్సార్ లైట్స్ దీంట్లో కూడా చూసుకోవచ్చు అండి. ఇది ఎంత మంచిగా డిజైన్ చేశారు వీళ్ళు.
ప్లస్ స్ట్రాస్ కూడా ఉంది దీనిలో.
ఇది కూడా సెన్సార్.
అన్నిట్లో మనకు కబోర్డ్స్లో, వార్డ్రోబ్స్లో ప్రొఫైల్ లైట్స్ ఇచ్చారు విత్ సెన్సర్.
అన్నిట్లో ప్రొఫైల్ సెన్సార్ లైట్ ఉంది. ప్లస్ ఇంకొకటి అయితే ఇక్కడ సైడ్ స్టోరేజ్ ఉంది, ప్లస్ మిర్రర్ కూడా ఉంది.
ఓకే,
డ్రెస్సింగ్ టేబుల్ వర్క్ చేయొచ్చు,
దీంట్లో కూడా మనకు మిర్రర్ ఇచ్చారు విత్ లైటింగ్.
విత్ లైటింగ్ ఉంది. బట్ దీనికి కనెక్షన్ ఇవ్వలేము. ఇంకొకటి ఇది స్టోరేజ్ ఉంది,
వావ్,
ఇక్కడ కూడా పెట్టచ్చు.
పిల్లలకు బుక్స్ అవి పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది, కనిపించదు.
బుక్స్ ఏదైనా పెట్టచ్చు. చిల్డ్రన్స్కి అయితే బెస్ట్.
దీంట్లో బ్లాక్ గ్లాస్ పెట్టారు.
స్టోరేజ్ ఎక్కువ ఉంది చిల్డ్రన్స్.
ఇది ఎందుకంటే ఇంకా వర్క్ నడుస్తుందండి, అందుకే మీకు అంత నీట్గా చూపించట్లేదు. కొన్ని కనెక్షన్స్ ఇవ్వలేదు మిర్రర్స్కి, అలా ఉన్నాయి.
మిర్రర్స్కి కనెక్షన్ ఇవ్వాలి.
ఎవరన్నా ఇలా డిజైన్ చేయించుకోవాలంటే, ఇంటీరియర్ వర్క్ చేయించుకోవాలంటే వీళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నాము. దీంట్లో ఇలాంటి వర్క్స్ కాకుండా మీకు ఏదన్నా ఇంకా వేరే డిజైన్స్ ఏమన్నా కావాలంటే కూడా వీళ్ళతో చేయించుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇది ఇలాంటి వర్క్స్ అనేవి మీకు బయట కంటే మీరు మార్కెట్ కంపేర్ చేసుకొని వీళ్ళకి ఇవ్వచ్చు ప్రైజింగ్. అన్న మీరు ఓన్లీ ఇంటీరియర్ ఫర్నిచర్ వర్క్ ఒక్కటేనా లేదా 3D designing కూడా చేస్తారా అన్న మీరు?
ఇంటీరియర్ది ప్రొజెక్ట్ తీసుకొని ప్లస్ మేము 3D design చేస్తా.
ఓకే
3D design తీసుకొని కస్టమర్కి చూపిస్తా.
okay, కస్టమర్ చూపిస్తారు.
కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయిన తర్వాతనే మేమైతే ఫైనల్ డిజైనింగ్ చేస్తాం.
ఓకే, మళ్ళా 3D design తర్వాత కస్టమర్కి ఏమైనా చేంజెస్ ఉంటే కూడా చేస్తారు.
అది కూడా చేసిస్తా, చేంజెస్ చేసిస్తా. ఫస్ట్ 3D designing ఎందుకు ఇస్తా అంటే దానిలో చేంజెస్ ఏమైనా ఉంటుంది, ఇది ఫైనల్ డిజైన్ ఉంటుంది.
అవునవును,
ఫైనల్ డిజైన్లో కూడా ఏమైనా వేరే కావాలి స్పేస్,
వన్స్ కస్టమర్ ఫైనల్ అయ్యాకే వర్క్ స్టార్ట్ చేస్తారు.
అది స్టార్ట్ చేస్తాం. కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఫస్ట్ అయితే, కస్టమర్ ఫైనలైజ్ అయితే మేము వర్క్ ఫైనలైజ్ చేస్తాం.
ఓకే అన్న, ఓకే.